మీ పేరేం పేరు? కోదండరామ్ గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. గురుదేవా, శ్రీశైల మహాక్షేత్రంలో మాత్రమే పాదధూళితో సంయుక్తంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలని ఒక విధి పెట్టారు, ఏ క్షేత్రంలో లేదు, దాని ఆంతర్యం ఏంది అని, అంతే కదా? నేను కూడా చాలామందికి క్షేత్రం నుంచి వెళ్ళేటప్పుడు గోదానం చేసిన వాళ్లకు, వివిధ దానాలు చేసిన వాళ్లకు కారు దిగి దిగంగానే సరాసరి రూమ్లోకి వెళ్ళిపోండి, కాళ్ళు బయట కడుక్కొని వెళ్ళొద్దు, ఇక్కడ దొక్కిన దుమ్ము తీసుకెళ్ళి మీ ఇంట్లో కలపండి, దుమ్ముగాళ్ళతో ఇంట్లోకి పోయి ఇల్లంతా తిరిగి వచ్చి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని మిగతా తంతులు చేసుకోండి అంటాను. కొన్నింటికి ఆ నియమం ఉన్నది. గురుపాదముల దగ్గరకు వచ్చి వెళ్ళిన తర్వాత దుమ్ముగాళ్ళతో ఇల్లు జొర్రాలంటారు. ఏ క్షేత్రములో అయితే పరమాత్మ సాక్షిభూతం ఉంటాడో, అంటే వేరే క్షేత్రాల్లో లేడా అని కాదు, శ్రీశైల క్షేత్రమునకు ఉండేటటువంటి మహత్యం వేరు. బ్రహ్మాండమునకే నాభిస్థానం లాంటి శ్రీశైలం. వాస్తవం చెప్పాలంటే శ్రీశైలం అన్నున్నది ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. మనం అదృష్టవంతులం, ఈ తెలుగు రాష్ట్రాల్లో పుట్టాం, మన రాష్ట్రంలో జ్యోతిర్లింగం ఉంది కాబట్టి. శ్రీశైల క్షేత్రానికి దుమ్ముగాళ్ళతో ఎవరు వెళ్ళాలన్న దానికి నియమాలు, కొన్ని పద్ధతులు కొందరికి మాత్రమే, అందరికీ కాదు. సదా ముప్పొద్దుల ఇష్టలింగ ఆరాధన చేయువారికి, లింగాయతులకు, జంగములకు మాత్రమే ఆ నియమం వర్తిస్తుంది. ఇకపోతే సదా బ్రహ్మచర్యంలో ఉంటూ ఆ జన్మాంత బ్రహ్మచర్యంలో ఉండే వాళ్ళకు ఆ నియమం. రెండవది, మాలాంటి యతులకు, యోగ్యులకు ఆ నియమం. మూడవది, సద్బ్రాహ్మణ కుటుంబ సంజాతులకు మాత్రమే ఆ నియమం. నాలుగు, అఘోరాలకు, బైరాగులకు, వైరాగులకు, సిద్ధులకు మాత్రమే, తాపసులకు ఆ నియమం. అందరికి అది లేదు. ఇంకొకటి, చిట్ట చివరిగా శివదీక్షధారులకు ఆ నియమం వర్తిస్తుంది. మండల కాలం, మహామండల కాలం, అర్ధమండలము శివదీక్షను పూని ఎల్లప్పుడూ శివనామ స్మరణతో ఉండేవాళ్ళు ఇంటి నుంచి వెళ్ళి మల్లినాథుని దర్శించుకునే వరకు యథాతథంగా వెళ్ళవచ్చు. మధ్యలో పాతాళ గంగలో స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి అన్నది ఏముండదు. స్వామివారిని దుమ్ముగాళ్ళతో వెళ్ళి దర్శించుకోవచ్చు. దాన్ని ధూళి దర్శనం అంటారు. అందరికి ఉండదండి, మళ్ళీ అపోహ పడవద్దు దయచేసి. నియమం ప్రధానం, ఎవరికి నియమం అన్నది కూడా ప్రధానమే. అర్థమైందా? వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక దాబా దగ్గర ఆగాడు ఒక భక్తుడు. నియమం ధూళి దర్శనం అని పెట్టారు కదా, ఆడికేదో ఆశ పుట్టి తిన్నాడు, శాకాహారమే తిన్నాడు. మధ్యలో పోతూ పోతూ మల విసర్జన చేశాడు, ప్యాంటు షర్ట్ వేసుకున్నాడు, మధ్యలో సిగరెట్ తాగాడు, వానికి ఇష్టముండో గుట్కా పాన్ పరాక్ ఏదో తిన్నాడు. లేరేంటండి? అలా ధూళి దర్శనంతో వెళ్ళి చేసుకోవచ్చా స్వామివారిని?
పోనీ వాడికి ఏదో చర్మ వ్యాధులుండి ఎక్కడనో చేతు పెట్టి గోకాడు, బాగా గోకాడు, అలా వెళ్ళి ఇక దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని? ఏమండి?
చేసుకో
పోనీ కొంతమంది కొన్ని విచిత్రకరమైన చేష్టలు చేస్తారు మలమూత్ర విసర్జన చేసేటప్పుడు. మరి ఏం కడుక్కోకుండానే వెళ్ళి ధూళి దర్శనం చేసుకోమంటావు? ఏమండి? ఎవరికి నియమం అది ప్రధానం. ఎవరు ధూళి దర్శనం చేసుకోవచ్చు? అర్థమైందా? నేను ముప్పొద్దుల ఇష్టలింగ ఆరాధన చేసేవాళ్ళు వెళ్ళొచ్చు అన్నాను. మెళ్ళో లింగధారణ జరిగిన తర్వాత ఆయన సాక్షాత్తు శివస్వరూపుడు. లింగధారణ చేసిన తర్వాత సాక్షాత్తు శివస్వరూపుడు ఆయన. ఆయన మూత్రం చేసినా మల విసర్జన చేసినా ఆయన చుట్టుండేటటువంటి ఆవరణ శక్తులు, గణాలు ఆటోమేటిక్గా ఆయన శరీరాన్ని స్వస్థత పరుస్తాయి. ఆయన ఆచమన ప్రాణాయామ క్రియలు చేయకున్నను, ఆయన కాళ్ళు చేతులు కడుక్కున్నను ఆయన 75% పరిశుద్ధుడే. ఎందుకంటే లింగధారణ చేసి ఉంటాడు కాబట్టి. అర్థమైందా? ఇకపోతే లింగాయతులకు, జంగమం వాళ్ళకైతే పుట్టుకతోనే వాళ్ళు పవిత్రతతో పుడతారు. వాళ్ళ పవిత్ర జన్మ పరిపూర్ణంగానే వాళ్ళకు తంతులు జరుపుతారు. వాళ్ళు పుట్టుక నుంచే వాళ్ళు చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఉండే వాళ్ళు ఏం తంతులు పాటిస్తారండి? ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఏం తెలుసు? అందరినీ ధూళి దర్శనం చేసుకోమంటావా? ఏమండి, నిజం చెప్పండి, చేసుకోవచ్చా?
చేసుకోకూడదు.
చేసుకోకూడదు. దుమ్ముగాళ్ళతో స్వామివారిని ముట్టే హక్కు కొందరికే ఉన్నది. ఎవరికి? దీక్షధారులకు, అది శివదీక్షధారులకు, మిగతా నేను చెప్పిన వాళ్లకు, మాలాంటి యోగులకు, యతులకు, సన్యాసులకు. సన్యాసికి ఉండేటటువంటి మర్యాద ఏమిటి? సన్యాసి స్వయం ఐశ్వర్య కళలతో ఉంటాడు. ఆయన విభూతిలో సాక్షాత్తు భగవత్ కళనే వసించి ఉంటుంది. వారికి ఏ శుద్ధి అశుద్ధి ఉండదు. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసలే ప్రణవ స్వరూపాలు వాళ్లకుంటుంది. ఇకపోతే అఘోరాలంటవా వాళ్ళు ఇంకా అపర శివుడు శివస్వరూపులు వాళ్ళు. ఇక సిద్ధులంటవా వాళ్ళు భైరవాంశ సంభూతులు. వీళ్ళు వెళ్ళి చూడొచ్చు స్వామివారిని, యథాతథంగా వెళ్ళి ముట్టొచ్చు, తాకొచ్చు, ఆయనను కీర్తించవచ్చు, ఆయనను భజించవచ్చు, స్మరించవచ్చు, రావయ్యా అని పిలవవచ్చు, ఆయన వస్తాడు, మాట్లాడతాడు. వాళ్ళకు ఒప్పు, అది మెప్పు. అక అందరినీ ఒకే దాంట్లో వెళ్ళి చేయమంటే ఎట్లా? ఇప్పుడు ధూళి దర్శనం అనున్నది పురుషులకేనా మహిళలకు కూడానా?
అందరూ పోతారు.
మీరు ధూళి దర్శనం అడిగారు కదా, ధూళి దర్శనం అనున్నది కేవలం మహిళలకా పురుషులకా లేక ఇద్దరికా?
పాదయాత్ర చేసిన అందరూ అట్లే వెళ్తారు.
పాదయాత్ర చేస్తారు ప్రజలు.
పాదయాత్రలో కర్ణాటక నుంచి కొన్ని వేల మంది వస్తారు. అందులో మహిళలు కూడా ఉంటారు, వేల మంది. అమ్మ బాబోయ్, ఏమి జనము!
సిరుగుప్ప నుంచి వస్తారు.
కర్ణాటక ప్రజల్లో ఉండే శివభక్తి భూమిలో ఎక్కడ లేదు.
శ్రీశైలం మొత్తం కర్ణాటక.
కర్ణాటకలో ఉండే శివభక్తి, శివుడు అంటే ప్రాణం ఇస్తారు, ప్రాణం తీస్తారు కూడా.
ఉగాది
అర్థమైందా? మరి ఎవరికి ధూళి దర్శనం?
పాదరక్షలతో వస్తారు కదా.
ఎవరికి ధూళి దర్శనం? అందులో మహిళలు కూడా ధూళి దర్శనం చేసుకోవచ్చా?
చేసుకుంటారు.
లేదండి, తప్పు.
మామూలుగా వెళ్తున్నారు.
వెళతారు, కాకపోతే కొంత గమనించగలరు. పెద్దలు యోగులు ఎందుకు నియమం పెట్టారు? దాంట్లో కారణం ఉంది. గోధూళి స్నానం పరమ పవిత్రం అంటారు కదా. గోధూళి స్నానంలో ఉండేవాడి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎవరు గోధూళి స్నానం చేస్తే పవిత్రుడు, ఎటువంటి వాళ్ళ మీద గోధూళి ప్రసరిస్తే పవిత్రత ఏర్పడుతుంది అన్నదానికి నియమాలు ఉన్నాయి. ఏమండి? అట్లా ఈ ధూళి దర్శనం, దుమ్ముగాళ్ళతో స్వామివారిని దర్శనం చేసుకున్నదన్న దాంట్లో కూడా దివ్యాత్మమైన ధర్మం ఉంది, గ్రహించగలరు. అందరిని ఒకే గుంపులో పెట్టి గుండు కొడతా అంటే కొంత విభేదం ఏర్పడుతుంది. దయచేసి పుట్టిన పిల్లాడికి సంవత్సరం దాటిన తర్వాత ఆడపిల్లైనా మగపిల్లాడు ఎవరైనా ఇద్దరు, ఏ కులగోత్రజులైనా ఏ వర్గం వాళ్ళైనా ఏ ప్రాంతం వాళ్ళైనా ఎవరైనాను శివుని మీద మనసున్న వాళ్ళందరూ కూడా లింగధారణ చేయాలని చెప్పి జగద్గురువు జగజ్యోతి బసవేశ్వరుడు చెప్పాడు. ఇంతటి సమరసత భావం, ఇంతటి ఐక్యమత్యం, ఇంత యూనిటీ, ఇంతటి సంఘీభావమైన గుణధర్మము ఎప్పుడో 1200 సంవత్సరాల క్రితం వచ్చింది మనకు. నిన్నగాక మొన్నొచ్చి మనకు ఆధ్యాత్మికతని వేరు చేసి సామాజికమైనటువంటి భావాలను పులిమి మేము సంఘ సంస్కర్తలము, మేము ఈ అన్టచబిలిటీని తీసేసాము, మేము పెద్ద ఉద్ధరణ చేసిన వాళ్ళమని పోజులు ఇచ్చుకుంటారు చాలామంది కదా. మేము సమరసత భావం నేర్పాము, ఈ అంటుబేడ ముట్టుబేడ పోగొట్టాము, మేమే నిలబెట్టామని పోజులు ఇస్తారు. ఎప్పుడో జగద్గురువు మనకు నేర్పాడు బసవేశ్వరుడు. బసవేశ్వరుని యొక్క గొప్పతనం చెప్తాను చూడండి. ఆయనకు యజ్ఞోపవీత సంస్కారం చేస్తామన్నారు తల్లిదండ్రులు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు వారు. మరి అక్కకు కూడా చేయలే కదా, అక్కకెందుకు చేయరు నాకెందుకు చేస్తారని అడిగాడు. ఎంత జ్ఞానం ఉంది ఇందులో. భేదం ఎందుకు పెడుతున్నారు? ఆమె మనిషి కదా, ఆమె కూడా చేయండి అన్నారు. చూసారా, ఏకాత్మ భావన ఎప్పుడు పుట్టింది మనకు? బసవేశ్వరుడు పుట్టినప్పుడే పుట్టింది. ఇప్పుడేం పెద్ద వచ్చిళ్ళు, ఓ మేము సంఘ సంస్కర్తలం, మేము దళితుల పాలిట దేవుళ్ళం, మేము ఇది చేస్తాం అది చేస్తామంట. చేస్తారేమో సొసైటీ ప్రకారంగా సంఘ సంస్కర్తలుగా ఉండి వాళ్ళ హక్కులు మీరు కల్పిస్తున్నారు పోరాటాలు చేసి, మేము కాదనం. ఆధ్యాత్మిక పరంగా ఐక్యమత్యం ఇచ్చింది ఎవరు?
ధార్మిక భావాలు కలిగిన వాళ్ళు లేరా సభ్య సమాజంలో? ఈ సబ్బండ వర్ణాల ప్రజలందరూ, ఈ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళందరూ కూడా, ఈ బహుజనుల్లో ఎవరు కూడా ఆధ్యాత్మికవాదులు లేరా? అందరికీ దేవుళ్ళు అంటే నమ్మకమే, పూజలంటే నమ్మకమే. వాళ్ళ పక్షాన నిలబడి పోరాడిన మహనీయుడు ఎవరు? ఎవరు? బసవేశ్వరుడు. ఇప్పుడు ఎవరింట్లో బసవేశ్వరుని ఫోటో ఉంది? పెట్టుకున్నామా మన వాళ్ళు ఎవరైనా పెట్టుకున్నారా? ప్రతి ఒక్కరూ లింగధారణ చేయాలి. అర్థమైందా? ఎప్పుడైతే లింగధారణ చేశామో ఆయన సాక్షాత్తు ఆత్మలింగ స్వరూపుడు. ఇంకా అక్కడుండే శివతత్వమునకు తనకు భేదం ఉండదు, తనే శివం. అఘోరాలు దీన్నే నమ్ముతారు. అర్థమైందా? శుభం.
లింగధారణ చేస్తారు.
అఘోర పంతు వేరు. ఈ లింగధారణ అనే పరంపర మనకు జగద్గురు పంచాచార్యుల నుంచి మొదలైంది. పంచ జగద్గురువులు ఉంటారు. పంచ జగద్గురువుల యొక్క దర్శనామృత స్థితితోటి లింగధారణ పరంపరలు స్టార్ట్ అయినాయి. దాంట్లో పెద్ద తపస్సు ఉంది, పెద్ద దర్శనం ఉంది. వాళ్ళు పెద్ద అద్భుతం, అపర శివస్వరూపులు వాళ్ళు. పంచ జగద్గురు పీఠాలు ఉన్నాయి. రంభాపురి, ఉజ్జయిన్, కాశీ, శ్రీశైలం, కేదారేశ్వరం. అద్భుతం. ఎక్కడ కూడా ఈ అంటుబేడ ముట్టుబేడ నువ్వు అది నేను ఇది లేదు. శివుడు అంటే నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా లింగధారణ చేస్తారు. వేరే దాంట్లో లేదు అది. భస్మం ఉండాలి, రుద్రాక్ష ఉండాలి, శివుని మీద నమ్మకం ఉండాలి, ఇంక అదే శివ పూజ. అర్థమైందా? సమరసత అనేది సమాజాన్ని ఏకీకృతం చేసేది ఎప్పుడో ఆరంభమైంది మనకు. ఇప్పుడు ఎవడు కొత్తగా నేర్పాల్సిన అవసరం లేదు అంటాను నేను కదా. రైట్.